మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగరంలోని కేఎన్ఆర్ స్కూల్లో ఉగాది సంబరాలు వేడుకగా జరిగాయి. సంస్కృతి సాంప్రదాయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉత్సాహంగా ఈ వేడుకలలో పాల్గొన్నారు. సాంప్రదాయ దుస్తులలో కనువిందు చేశారు. ఆటపాటలతో అలరించారు. ఏడు, ఎనిమిదవ తరగతుల విద్యార్థులు ఉగాది పాటకు చక్కగా నృత్యం చేసి ఆకట్టుకున్నారు. ఉగాది వేడుకలలో భాగంగా కవితా సమ్మేళనం నిర్వహించగా పలువురు బాలకవులు సాహిత్య ప్రతిభతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఉపాధ్యాయులు ప్రశంసా పత్రాలను అందించి అభినందించారు. ఉగాది పర్వదినం ప్రాముఖ్యతపై ఉపాధ్యాయులు విద్యార్థులకు తెలియజేశారు. సంప్రదాయ వేడుకలను కుటుంబ సమేతంగా జరుపుకోవాలని సూచించారు. పండుగల ద్వారా సనాతన ఐక్యత వర్ధిల్లుతుందని వారు పేర్కొన్నారు. తెలుగు సంవత్సరం ఉగాది నాడే ప్రారంభమవుతుందని తెలియజేశారు. ఈ వేడుకలలో ప్రధానోపాధ్యాయుడు విజయప్రకాష్, ఉపాధ్యాయులు సురేంద్రబాబు, రామ్మోహన్, పెంచల భార్గవ్, మహితశ్రీ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఆల్రెడీ నిన్న సాయంత్రం అంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి ఆల్రెడీ తయారు చేసిన లిస్ట్ ప్రకారం వెళ్ళాలి. ఏటి వెళ్ళండి.
అందరికీ నమస్కారం. కేఎన్ఆర్ నగరపాలక ఉన్నత పాఠశాల భక్తవత్సల నగర్ నెల్లూరు నందు శ్రీ విశ్వావసు నామ ఉగాది సంవత్సరాదిని పురస్కరించుకొని ఈ ఉగాది సంబరాల్ని ఘనంగా మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ ఎం విజయప్రకాష్ రావు గారి అధ్యక్షతన ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కవి సమ్మేళనాలు, అదేవిధంగా పంచాంగ పఠనాలు, కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రధానంగా మీనా సుజిని మేడం గారు, అదేవిధంగా రామ్మోహన్ గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మంచిగా నిర్వహించడం జరిగింది. మరి ఈ పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడిగా నా వంతు పాత్రని ఈ కార్యక్రమంలో నేను అందించడం జరిగింది. ఉగాది అంటేనే మామిడి పూత, అదేవిధంగా వేప పూత, అంతేకాకుండా తొలి కోడి కూత, అదేవిధంగా మనకు ప్రకృతిలో మరి సంతరించుకున్నటువంటి సరికొత్త ఆకృతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ స్వాగతిస్తూ మరి కోయిల తన యొక్క మృదు మధురమైనటువంటి గానంతో అంటే తెలుగు సంవత్సరాదిని ఆహ్వానించేటువంటి శుభ సందర్భం. ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ఒక కవిగా, ఒక సాహిత్యవేత్తగా ఉన్నటువంటి నన్ను కూడా మన జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి శ్రీ ఓ ఆనంద్ గారు ఈ ఉగాది సంబరాల నేపథ్యంలో నాకు కూడా వారు ఉగాది పురస్కారాన్ని ఇచ్చి సత్కరించడం జరిగింది. మరి పిల్లల్లో మన తెలుగు సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, మన కట్టు బొట్టు, నిండైన వస్త్రధారణ, వీటన్నిటి ఎడల ఒక సంపూర్ణమైనటువంటి అవగాహనని, ఒక అభిరుచిని, తెలుగు భాషాభిమానాన్ని, తెలుగు భాష ఎడల ఒక అనురక్తిని, ఆసక్తిని పెంపొందించేలాగా మా పాఠశాల విద్యార్థులకు మేము కూడా కవితలను ఎలా రాయాలి, కథలను ఎలాగ రాయాలి, లేదంటే అంత్యప్రాసానుగుణంగా కవితల్ని లయబద్ధంగా ఎలా రాయాలి, వాటిని ఎలా మనము చదవాలి, ఇలాంటి తదితర అంశాల మీద వారికి ఒక మంచి అవగాహనను కూడా కల్పించేటువంటి నేపథ్యం జరుగుతూ ఉంది. మరొకసారి పాఠశాల తరపున ఆంధ్రదేశ ప్రజలందరికీ, ప్రపంచంలో తెలుగు జాతి, తెలుగు సంస్కృతి ఎక్కడైతే పరిడవిల్లుతుందో మరి వారందరికీ కూడాను ఈ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు గుండాల నరేంద్రబాబు. నేను తెలుగు ఉపాధ్యాయులకి ఇక్కడ పనిచేస్తున్నాను. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు పెంచల భార్గవ్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఉగాది ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు జరుపుకుంటామనేది తెలుసుకుందాం. ఉగా పూర్వం మహావిష్ణువు పాండువు మీద సేగ తిరుగుతున్న సమయంలో నారదులు వారు వెళ్ళి నీ లీలలు నా కాడ పనిచేయవనగా, అప్పుడు స్వామివారు పాలకడిగిలో మునిగిమనగా మునిగినప్పుడు ఒక స్త్రీ వేషం రావడంతో భూలోకం వెళ్ళినప్పుడు ఆయన సుందరానికి ఒక ఋషి మైపరిపించిపోయి కళ్యాణం చేసుకుంటాడు. దాంతో అరవై మంది సంతానం అవ్వడంతో అరవై మంది చనిపోతారు. దాంతో మహావిష్ణువుకు నారదుడు తపస్సు చేస్తాడు. దాంతో మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి నీ తపస్సుకు మెచ్చాను, నీ జన్మను తన జన్మను గుర్తు చేసి అప్పుడు స్వామి నేను ఈ తల్లి బాధతో కుంగిపోతున్నాను అనగా, అప్పుడు మహావిష్ణువు సరే ప్రతి సంవత్సరం వచ్చే ఉగాదిన ఈ నీ అరవై మంది కొడుకుల పేర్లను పెడతాను అని చెప్తాడు. అట్లా ముప్పై తొమ్మిదవ సంవత్సరం పేరే విశ్వావసు నామ సంవత్సరం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ధీమంత్. నేను కేఎన్ఆర్ విద్యాశాలలో చదువుకుంటున్నాను. మా హెచ్ఎం సార్ అయిన విజయప్రకాష్ గారి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి అన్ని రకాలుగా యోగం కలిగి ఉంటుంది. పన్ పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. చేసే కార్యక్రమాలన్నీ కూడా సులభంగా మరియు విజయవంతంగా సాగి సాగిపోతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి కష్టాలు ఎక్కువగా ఉన్నా వాటిని అధిగమించి ఎంతో గొప్ప స్థాయికి ఎదుగుతారు. వీళ్ళు అనుకున్న ఏ వృత్తిలోనైనా ఎంతో బాగా రాణిస్తారు. అందరి దగ్గర మంచి గౌరవం పొందుతారు.
నా పేరు బి మహితశ్రీ. నేను ఎనిమిదో తరగతి కేఎన్ఆర్ పాఠశాలలో చదువుతున్నాను. మా ప్రైవేట్ స్కూల్ లాగే మా స్కూల్లో కూడా ఈ ఉత్సవాలన్నీ జరగడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది.
ఈ ఉత్సవాలు ఇట్లాగా ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మాకు వీటి గురించి బాగా అవగాహన అనేది కలుగుతుంది. మాకు బా కవితలు రాయించి మా చేత బాగా చదివిస్తున్నారు. స్కూల్లో ఈ స్కూల్లో చదువుకోవడం నాకు ఎంతో గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
గురువులు మతిహీనులైన మాకు సుభాషిత రత్నాలు చెప్పి, చంచలంగా ఉన్న మాకు ఛందస్సు చెప్పారు. గాలిగా గమ్యం లేకుండా ఉన్న మాకు గణిత శాస్త్రం చెప్పి, అజ్ఞానంగా ఉన్న మాకు విజ్ఞాన శాస్త్రం బోధించారు. కొత్త భాషలను నేర్పించి, భాష ఏదైనా, మతమేదైనా, కులమేదైనా మనుషులంతా ఒక్కటే అనే భావనను మాకు నేర్పి మత సమశౌర్యాన్ని గురించి మాకు చాటి చెప్పారు. మా అజ్ఞానపు చీకట్లో తొలగించి మాలో విజ్ఞాన జ్యోతిని వెలిగించారు.